Parkala వ్యవసాయ మార్కెట్లో సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే కార్యక్రమాన్ని పర్కాలలోని పన్నెండవ వార్డులో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిసిఐ కొనుగోలుకు తీసుకువచ్చే రైతులు మార్చరైజర్ ఎనిమిది శాతం ఉంటే తగిన ధర వస్తుందని అన్నారు. కులగణన కార్యక్రమంలో పాల్గొని అందరూ అధికారులకు తగిన సమాచారం అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ మరియు వ్యవసాయానికి సంబంధించిన పాస్బుక్ లేదా పహానీ జిరాక్స్ లాంటి సంబంధిత పేపర్స్ అందుబాటులో ఉండి సహకరించాలన్నారు. కులగణన సామాజిక బాధ్యత అన్నారు. దీంతో విద్య, ఉద్యోగం లాంటి ఎన్నో అంశాలను అధికారులు నమోదు చేస్తారని తెలిపారు.
ఒక రకంగా చెప్పాలంటే ఒక సామాజిక బాధ్యతగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరి వీటన్నిటిని అన్ని సమాచారాలు తీసుకొని వాళ్ళ వాళ్ళకు ప్రత్యేకమైన ప్రభుత్వ ఆదేశాలు కావచ్చు, శాసనసభలో శాసనాల ద్వారా చట్టబద్ధత కల్పించి అందరికీ న్యాయం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సరే, కొందరు కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న మనం రాజకీయాలలో చూస్తున్నాం, ప్రభుత్వం తీసుకున్న ఏ చర్యను కూడా ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా అభినందించిన సందర్భాలు కూడా లేవు. ఏదో సెంటిమెంటల్ విషయాలు వచ్చినప్పుడు తప్పితే ఇలాంటి కార్యక్రమాల మీద ఎప్పుడు కూడా ఏకాభిప్రాయం ఎవరు కూడా వ్యక్తపరచలేదు. ఏదో కారణాలు చూస్తున్నారు. హైడ్రా విషయంలో కానీ, మూసీ ప్రక్షాళన విషయంలో కానివ్వండి, ఈరోజు ఈ జనగణనకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఏది తీసుకున్నా ఏదో ఒకటి కోడిగుడ్డు కదా ఈ ఈకలు వెతికినట్టుగా లెక్క పెట్టినట్టుగా చేస్తున్నారు. ఇప్పుడు మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనము అడుగుపెట్టినాం. ఇప్పటి వరకు కూడా ఇదొక చర్చ కిందనే ఉంటుంది ఈ కుల జనగణన అనేది. కానీ ఎవరు కూడా దీన్ని సక్రమంగా అంటే దీన్ని సర్వే చేయాలి, జనాభా ప్రకారము దామాషా పద్ధతిలో ఈ రాష్ట్ర వనరులు వారికి చెందాలి అని ఒక చిత్తశుద్ధితోటి మాత్రం ఎవరు కూడా నిర్ణయం తీసుకోలేకపోయారు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్ సహచరులతో కలిసి కూర్చొని ఈ జనాభా ప్రాతిపదికన ప్రతి దాంట్లో వాళ్ళకు భాగస్వామ్యం కల్పించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా దామాషా పద్ధతిలో ఈ రాష్ట్ర ఆదాయం కానీ రాష్ట్ర వనరులు కానీ వారికి అందాలి. అదేవిధంగా రాజకీయాలలో కూడా ఏదన్నా మీకు నచ్చలేదు మేము ఇయ్యము అంటే అది మీ ఇష్టం, దాని మీద కూడా ఏం ఒత్తిడి లేదు, అంతే కదా అయ్యో, దాని మీద కూడా ఒత్తిడి ఏం లేదు, అది మీ ఇష్టం. కానీ దీన్ని నీరు గార్చే ప్రయత్నం మాత్రం ఎవరు చేసినా కూడా ఒక రకంగా సమాజానికి మనం నష్టం చేసిన వాళ్ళం అవుతామనే విషయాన్ని కూడా మీ దృష్టికి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా, ఉద్యోగ అవకాశాల పరిస్థితి కూడా అదే ఉన్నది. లబ్ధి పొందిన వాళ్ళే లబ్ధి పొందుతున్నారు. అందునుంచి జస్టిస్ చీఫ్ జస్టిస్గా పనిచేసిన రామస్వామి గారు ఒక మా సందర్భంగా అన్నారు, ఏ రిజర్వేషన్ అయినా కూడా ఒకసారి పొందిన వాడికే మళ్ళీ పొందుతున్నారు, పొందిన వాళ్ళే పొందుతున్నారు, కానీ ఇతరులకు అవకాశం రాని పరిస్థితి వచ్చింది అని చెప్పి వారి అనుభవాన్ని కూడా క్రోడీకరించి చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాని అన్నిటికీ ఒక రకంగా చెక్కు పెట్టి ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో రూపేణ ఏదో ఒక పద్ధతిలో ప్రభుత్వం యొక్క ఆదాయం కానీ ప్రభుత్వ వనరులు చెందాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ మొత్తం దేశం కూడా ఈ తెలంగాణ దిక్కు చూస్తున్నారు. ఈ తెలంగాణ ఎందుకంటే ఏ రాష్ట్రంలో ప్రారంభం కాలేదు, ఈ రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని చేస్తున్నారు కనుక ఇదే పద్ధతిని ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా సక్సెస్ చేస్తారు చూసి ఇతర రాష్ట్రాలు కూడా వాటిని అనుకరించాలని కూడా ప్రయత్నం చేస్తున్న సందర్భంలో.